సౌకర్యాన్ని కానివ్వండి, ఇవన్నీ కూడా ఈరోజు గవర్నమెంట్ మరి కూటమి గవర్నమెంట్ చేస్తున్నటువంటి సందర్భంలోని మనందరం కూడా సహకారం చేస్తూ గవర్నమెంట్ ఇచ్చినటువంటి ఏదైతే అవకాశం ఇచ్చిందో, ఈ రోజు మనకి రాజమాని ఇచ్చింది, ఆ విధంగా దాన్ని మళ్ళీ మనం ఉత్పత్తి చేసి మనం మళ్ళీ దాన్ని జీసీసీల ద్వారా మళ్ళీ ఇన్పుట్ని కొనుగోలు చేసి అమ్మకం చేసి మనం కూడా ఆర్థికంగా బలపడాలి. కొన్ని మారణ మన ఏదైతే మనం మరి మత్తు పదార్థాలకు సంబంధించి ఆ రోజు గంజాయి అని మరి మీ అందరికీ తెలిసిన విషయం, దాన్ని నిర్మూలించాలని ఒక ఆలోచనతోని గతంలో మన పూర్వం కూడా అనేకమైన అడ్డాకులు కానివ్వండి, అలాగే అన్ని విధాలుగా కూడా ముందుకు వెళ్ళేటువంటి తరుణం. మరి ఇప్పుడు కొన్ని కొన్ని సందర్భాలను కొన్ని ఇబ్బందులు కానిటువంటి వాతావరణం, గతంలోని కరెంట్ కానివ్వండి, రోడ్డు సౌకర్యం కానివ్వండి లేని ప్రాంతాలు కూడా చాలా గ్రామాలు ఉన్నాయి. అవన్నీ కూడా ఈరోజు వేయడం జరిగింది. ఇంకా ఏమన్నా ఉంటే ఇతరితర గ్రామాలకు కూడా రోడ్డు సౌకర్యాలు, అలాగే కరెంటు వసతులు, అలాగే హాస్పిటల్ని, అలాగే చదువుకున్నటువంటి విద్యార్థుల స్కూళ్ళకి అన్నీ కూడా ప్రత్యామ్నాయంగా ఆలోచన చేసి గవర్నమెంట్ ఆలోచన చేస్తుంది. కాబట్టి మనకిచ్చినటువంటి ఇప్పటికే టైం లేట్ అయింది. ఏవో గారు చాలా దూరం, వీళ్ళు ఇంచుమించు 10 గంటలకు వచ్చారు, ఇంకా భోజనాలు కూడా చేయలేదు. మరి తొందరగా వీళ్ళు డిస్ట్రిబ్యూట్ చేసి.